మరి పంచాంగం దాన్ని ఏమంటారు? ఆప్తమిత్రుణ్ణి కాపాడుతున్న ప్రధాని నరేంద్ర మోడీ. న్యూయార్క్ న్యాయస్థానంలో US SEC status report. Securities మోసంపై గౌతమ్ అదానీపై అమెరికాలో కేసు. సమన్ల జారీకి భారత్ సహకారం కోరిన అమెరికా SEC. 10 నెలలు గడిచిన నోటీసులు ఇవ్వని మోదీ ప్రభుత్వం. గౌతమ్ అదానికి సమన్ల జారీ చేయడంలో మోదీ ప్రభుత్వం తమకు ఎంత మాత్రం సహకరించట్లేదని SEC అసహనం. నేరం రుజువైతే ఆదానికి 10 ఏళ్ల జైలు శిక్ష పడే అవకాశం. అందుకే SECకి మోదీ సర్కార్ సహకరించడం లేదా నెటిజన్లు. ఇక్కడ కేసు సమగ్ర రూపం ఒక్కసారి చూద్దాం. కేసు సమగ్ర రూపం ఏంటి? ఏంటి కేసు అంటే, పోటీ లేకుండా సోలార్ ప్రాజెక్టుల కాంట్రాక్టు కోసం భారత అధికారులకు భారీ ఎత్తున లంచాలు ఇచ్చిళ్ళు. ఎవరిపైన? గౌతమ్ అదాని పైన, ఆయన మేనల్లుడు సాగర్ ఆదానితో పాటు మరో ఆరుగురి పైన. ఎంత లంచమో తెలుసా? లంచం ఎంతో తెలుసా? 2238 కోట్లు, ఒక్క రూపాయి కూడా కాదు. ఎక్కడ కేసు అంటే అమెరికాలో కేసు. ఎందుకు? లంచం కోసం అమెరికాలోని బ్యాంకులు ఇన్వెస్టర్లకు బురిడి కొట్టించారు. దేశంలో ఏ రాష్ట్రాలలో అధికారులపై అభియోగాలు ఉన్నాయి? బీజేపీ పాలిత రాష్ట్రాలైన ఛత్తీస్గఢ్, ఒడిస్సా, ఏపీ, జమ్మూ కాశ్మీర్, తమిళనాడు. నిందితులు ఏమి ఆశించారు? సోలార్ ప్రాజెక్టు చేజెక్కించుకోవడం ద్వారా వచ్చే 20 ఏళ్లలో కనీసం $2 బిలియన్లు అంటే 17,516 కోట్లు ఆర్జించవచ్చని భావించారు. ఇక దీని మీద మావాడు ఏమైనా చెప్తాడా? మా ప్రధాని నరేంద్ర మోడీ ఏం చెప్పాడు. నేను చెప్తున్నా కదా, బీజేపీ దేవడమే మన నెత్తి మీద శటకోపం. దాదాపుగా 4 లక్షల అప్పు 3 లక్షల అప్పు పెట్టిండు. ఇప్పుడు వాళ్ళ యొక్క దోస్తులను కాపాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే దారుణం ఏముంటుంది? ఇక చూడుర్రి, యూరియా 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 నేను బ్రహ్మాండంగా రాసిన దీని గురించి చరిత్రలుగా పుట్టపుట్టలుగా. వర్షంలోనూ యూరియా తిప్పలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో దాంట్లో భాగంగా ఏంది, రాష్ట్రంలో రోజు రోజుకు యూరియా కొరత తీవ్రమవుతున్నది. మంగళవారం ఎక్కడ చూసినా విక్రయాల కేంద్రాల వద్ద రైతులే బారులు కనిపిస్తున్నారు. పలు చోట్ల వర్షం పడుతున్న అన్నదాతలు లైన్లలో బారులు తీరుతున్నారు. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం కొండపల్కలో యూరియా కోసం వర్షంలో గొడుగు పట్టుకొని నిల్చున్న రైతులు. ఇక చూడరు, ఏమి కష్టం ఏమి కష్టమురా అదేదో పాట ఉంటుంది. రైతు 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 పాడుగాను నీ రాత అన్నట్టుగా మారిపోయింది ఈరోజు. ఏది మే నెలలో కేంద్రం దగ్గరికి వెళ్ళి అక్కడికి రావాల్సిన కోటాను ఇక్కడ ఉన్న ఎంపీలు అక్కడ ఉన్న అధికారులు మాట్లాడి ఆ కోటాను సాధించుకోవాల్సిన అవసరం మొత్తం ఉన్నది. కానీ ఏమైపోయింది ఈరోజు? భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీలు మాట్లాడారు, కాంగ్రెస్కి సంబంధించిన ఎంపీలు మాట్లాడారు. ఇది చాలా బాధాకరమైన విషయం అండి. ఇంతకంటే దారుణమైన విషయం ఇంకొకటి ఏమీ లేని విషయం కనబడుతుంది. ఇక కోడిగుడ్ల టెండర్.